Hello and welcome to View Point. Pahalgam ఉగ్రదాడి తర్వాత దశాబ్దాల నాటి సింధు జలాల ఒప్పందాన్ని భారత్ పూర్తిగా పక్కన పెట్టిందని చెప్పాలి. పాక్కి ఆల్రెడీ ఆ విధంగా కూడా చుక్కలు చూపించడం మొదలుపెట్టింది. దీంతో పాక్ అయితే నీటి కరువు తప్పేలా లేదు. సరే, ఈ నేపథ్యంలో పాక్ కొత్త వాదన ఒకటి తెరపైకి తీసుకొస్తోంది. అదేమిటో తెలుసా? ఎస్, అదే చైనా కూడా మీలాగే బ్రహ్మపుత్ర నీటిని నిలిపేస్తే అప్పుడు మీకు ఏం జరుగుతుంది, మీరు ఆలోచించగలుగుతున్నారా అంటూ ప్రశ్నిస్తోంది. మరి ఈ వాదనపై కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో చర్చ జరుగుతోంది. దీంతో భారత్ వైపు నుంచి తొలిసారి పాకిస్తాన్ వాదనకు చాలా గట్టి కౌంటర్ పడిందని చెప్పాలి. అదేంటో చూద్దాం. సింధు నదీ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేయడం వల్ల తమపై ప్రభావం పడుతుందని, కానీ బ్రహ్మపుత్ర నీటిని చైనా కూడా ఇలాగే నిలిపేస్తే మీ మీద ప్రభావం పడుతుంది కదా అంటూ పాకిస్తాన్ చేస్తున్న వాదనకు అసోం సీఎం హిమంత బిశ్వశర్మ గట్టి కౌంటర్ ఇచ్చారని చెప్పాలి. పాకిస్తాన్ మాట విని బ్రహ్మపుత్ర నీటిని ఒకవేళ చైనా అడ్డుకున్నా ఇండియాకి ఎలాంటి నష్టం జరగబోదంటూ లెక్కలతో సహా అసోం సీఎం ఓ ట్వీట్ చేశారు. ఇందులో భారత్పై బ్రహ్మపుత్ర నీటి ప్రభావం అంటే ఆ ఎఫెక్ట్ ఎంతో తేల్చి చెప్పేశారు ఆయన. చైనా భారతదేశానికి బ్రహ్మపుత్ర నీటిని ఆపేస్తే జరిగే పెద్ద నష్టమేం లేదని అసోం సీఎం గణాంకాలతో సహా వెల్లడించారు. బ్రహ్మపుత్ర భారతదేశంలో పెరిగే నదని, ఇది ఎప్పటికీ ఇంకిపోదని కూడా ఆయన తెలిపారు. సో బ్రహ్మపుత్ర మొత్తం ప్రవాహంలో చైనా వాటా కేవలం 30 to 35% మాత్రమే ఉంటుందన్నారు. అది ఎక్కువగా హిమానీ నదాలు కరగడం, ఇవన్నీ ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి మనం. హిమానీ నదాలు కరగడం కానీ పరిమిత టిబెట్ వర్షపాతం ద్వారా మాత్రమే చైనా నుంచి నీళ్లు ఇందులో చేరుతున్నాయన్నారు. మరి మిగిలిన 65 to 70% నీళ్లు ఎక్కడివి, ఎలా వస్తున్నాయంటే భారత్లోనే ఉత్పత్తి అవుతున్నాయన్నారు. సో అరుణాచల్ ప్రదేశ్ కావచ్చు, అసోం కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, మేఘాలయ కావచ్చు, వీటిల్లో కుండపోత ఋతుపవనాల వర్షపాతం సుబంసిరి, లోహిత్, కమెంగ్, మానస్, ధన్సిరి, జియా భరాలి, కోపిలి లాంటి ప్రధాన ఉపనదులు. సో ఈ ఉపనదులు అలాగే ఖాసీ, గారో, జైంతియా కొండల నుండి కృష్ణా, దిగారు, కుల్సీ వంటి నదుల ద్వారా కూడా చాలా ఎక్స్ట్రా ప్రవాహాలు వచ్చి ఇందులో చేరుతాయన్నారు. ఇండో చైనా సరిహద్దు వద్ద అంటే షూటింగ్ అంటారు దీన్ని, ప్రవాహం 2000 నుంచి 3000 క్యూబిక్ మీటర్లు ఉంటుంది. అసోం మైదానాల్లో అంటే ఉదాహరణకి గౌహతిని చెప్పచ్చు. వర్షాకాలంలో ప్రవాహ వేగం 15,000 నుంచి 20,000 క్యూసెక్ల వరకు పెరుగుతుందని చెప్పారు. సో ఇలా ఎలా చూసినా కూడా బ్రహ్మపుత్ర నది ప్రవాహాన్ని ఒకవేళ అంటే వాటికి కూడా కొన్ని ఒప్పందాలు ఉన్నాయి, అవన్నీ ఉల్లంఘించి ఒకవేళ చైనా బ్రహ్మపుత్ర నదీ జలాలను నిలిపివేస్తే జరిగే ప్రమాదం ఏం లేదని అసోం సీఎం హిమంత్ బిశ్వశర్మ అయితే తేల్చి పడేశారు. దీంతో పాకిస్తాన్ మరి ఏం మాట్లాడుతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారింది.